ఓం నమో వెంకటేశాయ. Chandra Sekhar Tirupati అప్డేట్స్కు స్వాగతం. tirumala tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కు స్వాగతం. tirumala tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్ అయినటువంటి శ్రీవారి సేవకులు శ్రీవారి సేవను బుక్ చేసుకునేటువంటి అధికారిక వెబ్సైట్ అయినటువంటి srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో అప్డేట్ వచ్చిందండి. మీకు ఆ అప్డేట్ను చూపించే ప్రయత్నం చేస్తాను. భక్తులు, శ్రీవారి సేవకులు మీ కంప్యూటర్లో కానీ లేదా ల్యాప్టాప్లో కానీ లేదా మీ యొక్క ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్లో కానీ ఎలా బుక్ చేసుకోవాలో ఆ అప్డేట్ను చూపించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా నేను మొబైల్లో చూపిస్తున్నాను, నాకు కంప్యూటర్ లేదు కాబట్టి. మీ మొబైల్లో గూగుల్ లేదా క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి అందులో సెర్చ్ బార్లో srivariseva.tirumala.org అని టైప్ చేయాలి. అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేయగానే ఇక్కడ మొట్టమొదటి లింక్ అనేది వస్తుంది, మొట్టమొదటి వెబ్సైట్ అనేది వస్తుంది. srivariseva.tirumala.org అనేది tirumala tirupati దేవస్థానం వారి అధికారిక వెబ్సైటు. ఈ వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే వెబ్సైట్ అనేది మొబైల్లో ఈ విధంగా కనిపిస్తుంది. పైకి స్క్రోల్ చేస్తే కొద్దిగా పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్ అన్న చోట the online quota of general srivari seva for tirumala and tirupati for the month of December 2024 will be released on at 11 AM, navaneetha seva at 12 noon and parakaamani seva for tirumala at 1 PM on 27/9/2024. అనగా జనరల్ శ్రీవారి సేవ, స్వచ్ఛంద వాలంటీర్ సేవ యొక్క డిసెంబర్ నెల కోటా అనేది tirumalaలో కానివ్వండి అనగా కొండ మీద, tirupati అనగా కొండ క్రింద, ఈ రెండు ప్రదేశాలలో శ్రీవారి సేవ, స్వచ్ఛంద వాలంటీర్ సేవ చేయాలనుకునే భక్తులు, శ్రీవారి సేవకులు సెప్టెంబర్ 27వ తేదీ ఉదయం 11 గంటలకు srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో మీ యొక్క మొబైల్ నంబరు మరియు పాస్వర్డ్ని ఎంటర్ చేసి క్యాప్చాను ఇక్కడ ఉన్నట్టు క్యాప్చాను ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలండి. లాగిన్ అయ్యి శ్రీవారి సేవను బుక్ చేసుకోవాలి. అదే రోజు మధ్యాహ్నం navaneethaseva 12 గంటలకి ఓపెన్ అవుతుంది. నవనీత సేవను కూడా బుక్ చేసుకునేటువంటి వారు బుక్ చేసుకోవచ్చు. parakaamaniseva మధ్యాహ్నం 1 గంటకు రిలీజ్ అవుతుంది. శ్రీవారి సేవ అనగా tirumala ఆలయానికి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు సేవ చేయడం అండి. అనగా భక్తులను క్యూ లైన్లో పంపించడం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోనని నారాయణగిరి షెడ్లలోనూ దర్శనం కోసం వేచి ఉన్నటువంటి భక్తులకు పాలు, మంచినీరు, అల్పాహారం, సాంబారన్నం, పెరుగన్నం అలా అన్నప్రసాదం వడ్డించడం. అలాగే తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు అన్నప్రసాదం వడ్డించడం మరియు tirumala tirupati దేవస్థానానికి సంబంధించినటువంటి పుస్తకముల విక్రయశాలలోను, పంచద్రవ్య ఉత్పత్తులు అగరబత్తి కౌంటర్లలోను, కొబ్బరికాయల విక్రయ కేంద్రంలోను, పుస్తకముల విక్రయ కేంద్రంలోను ఇలా విక్రయించడం అండి. ఇలా చేసేటువంటి సేవ లగేజీ కౌంటర్లోను, పాదరక్షల కౌంటర్లోను ఇలా శ్రీవారి సేవ చేయడం అండి. దీనికి కేవలం ఆడవారు మరియు మగవారు అర్హులు ఈ సేవ చేయడానికి. 18 సంవత్సరాల వయసు నుండి 60 సంవత్సరాల వయసు గల ఆడవారు మగవారు శ్రీవారి సేవ చేయడానికి అర్హులండి. కావున ఎవరైతే డిసెంబర్ నెలలో శ్రీవారి సేవ tirumalaలో కానివ్వండి కొండపైన, tirupatiలో కానివ్వండి కొండ క్రింద సేవ చేయాలనుకునే శ్రీవారి సేవకులు సెప్టెంబర్ 27వ తేదీ ఉదయం 11 గంటలకు srivariseva.tirumala.org అనే వెబ్సైట్లో మీ యొక్క మొబైల్ నంబరు, పాస్వర్డ్ని ఎంటర్ చేసి, క్యాప్చాను ఎంటర్ చేసి లాగిన్ అవ్వగలరు. అలాగే navaneethaseva September 27వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు విడుదలవుతుందండి. navaneethaseva అనగా tirumala కొండపైన శ్రీవారి గోశాలలో సేవ చేయడం అండి. గోశాలను శుభ్రం చేయడం, గోవు పాలను పొయ్యి మీద మరిగించడం, అలా మరిగించినటువంటి పాలను పెరుగుగా మార్చి పెరుగును కవ్వంతో చిలకడం, వెన్నను తీయడం, గోప్రాంగణాన్ని శుభ్రం చేయడం, ముగ్గులు వేయడం, గోవ్యర్థంతో గోవు పేడతో పిడకలు చేయడం, ఇలా చేసేటువంటి సేవ అండి. ఈ సేవ కేవలం ఆడవారు మాత్రమే సేవ చేసే అవకాశం అండి. ఆడవారు మాత్రమే ఈ సేవకు అర్హులు. అది కూడా 35 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు మాత్రమే ఈ సేవ చేయడానికి, నవనీత సేవ చేయడానికి అర్హులండి. కావున నవనీత సేవ చేయాలనుకునే శ్రీవారి సేవకులు, మహిళా సేవకులు గమనించి బుక్ చేసుకోగలరు. డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి నవనీత సేవ కోట అనేది మీరు గ్రూప్గా బుక్ చేసుకోవచ్చు, సింగిల్గా బుక్ చేసుకోవచ్చండి. ఈ శ్రీవారి సేవ అనేది, నవనీత సేవ అనేది. అలాగే సెప్టెంబర్ 27వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి కోట అనేది పరకామణి సేవ కోట విడుదలవుతుంది. పరకామణి సేవ అనగా tirumala శ్రీవారి ఆలయంలో భక్తులు హుండీలో సమర్పించేటువంటి కానుకలను, డబ్బులను, బంగారు, వెండి ఇలా ఏ వస్తువునైనా సరే, ఆభరణాలు కానివ్వండి, హుండీలో స్వామివారికి సమర్పిస్తుంటారు. అలా హుండీలో సమర్పించేటువంటి డబ్బులను, కానుకలను లెక్కించడం, విభజించడం, 100 రూపాయల కాగితాలు 100 రూపాయల కాగితాలుగా, 50 రూపాయల కాగితాలుగా, 500 రూపాయల కాగితాలుగా విభజించి వరుస క్రమంలో పెట్టడం, ఇలా చేసేటువంటి సేవ అండి. ఈ సేవకు కేవలం మగవారు మాత్రమే అర్హులు. అది కూడాను ప్రభుత్వ ఉద్యోగులు మరియు ప్రైవేట్ బ్యాంకు ఉద్యోగులు మాత్రమే ఈ సేవకు అర్హులండి. కావున శ్రీవారి సేవకులు గమనించగలరు. ఇక్కడ శ్రీవారి సేవ మొబైల్లో ఇలా ఉంటుందండి. దీనిని ముందుగా మీరు పైన ఉన్నటువంటి 3 డాట్స్ మీద క్లిక్ చేసి దీన్ని డెస్క్టాప్ సెట్లో ఆన్ మార్చుకోవాలి. ఇక్కడ ఉన్న బాక్స్లో టిక్ మార్క్ ఇచ్చి ఇలా మారుతుంది. శ్రీవారి సేవ వెబ్సైట్ అనేది కంప్యూటర్ల వలె స్క్రీన్ పెద్దదిగా మారుతుంది డెస్క్టాప్ సైట్కు మార్చుకుంటే. మీరు కొత్తగా శ్రీవారి సేవ బుక్ చేయాలనుకుంటే ఇక్కడ పైన లాగిన్, రిజిస్టర్ అనే 2 ఆప్షన్లు ఉన్నాయి. మీరు ఆల్రెడీ శ్రీవారి సేవ వెబ్సైట్లో మీ యొక్క పేరు, మీ యొక్క ప్రొఫైలు రిజిస్టర్ చేసుకొని ఉంటే లాగిన్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి ఇక్కడ మొబైల్ నెంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చాన్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వచ్చు. లేదు కొత్త వారైతే ఇక్కడ రిజిస్టర్ అనే దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ రిజిస్టర్ your account, మీరు కొత్తగా మీ యొక్క మొబైల్ నెంబరు ఎంటర్ చేసి మరియు పాస్వర్డ్ని క్రియేట్ చేసుకొని ఒక కొత్త పాస్వర్డ్ని క్రియేట్ చేసుకోవాలండి. ఇక్కడ ఎంటర్ పాస్వర్డ్ అనే చోట మీ యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేసి మళ్ళీ రెండవసారి కింద థర్డ్ బాక్స్లో కన్ఫర్మ్ పాస్వర్డ్ అనే చోట మీ యొక్క పాస్వర్డ్ని మళ్ళీ ఎంటర్ చేసి సబ్మిట్ నొక్కాలి. సబ్మిట్ నొక్కితే మీకు ఒక srivariseva tirumala tirupati దేవస్థానం వారి నుంచి ఒక OTP అని వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు రిజిస్టర్ అవ్వాలి. ముఖ్య గమనిక, పాస్వర్డ్ అనేది మీరు క్రియేట్ చేసే పాస్వర్డ్ అనేది అందులో స్మాల్ లెటర్స్ ఉండాలి, ఏబిసిడీలు స్మాల్ లెటర్స్ ఉండాలి. అలాగే క్యాపిటల్ లెటర్స్, పెద్ద క్యాపిటల్ లెటర్స్ ఏబిసిడీలు ఉండాలి. A to Z వరకు ఏదైనా కానీ అందులో ఏ నుంచి జెడ్ వరకు స్మాల్ లెటర్స్ ఉండాలి, క్యాపిటల్ లెటర్స్ ఉండాలి. అలాగే numbers, numeric numbers, letters, numbers అనేది ఉండాలి, 1 2 3 4 5 అనేది. మరియు నాలుగో ఆప్షన్ స్పెషల్ క్యారెక్టర్స్ అనగా star, at the rate, dollar symbol, hash symbol అలాంటి సింబల్స్ అనేవి ఉండాలి. మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్లో ఈ నాలుగు అనేది ఉండాలండి, గుర్తుంచుకోండి. ఈ నాలుగింట్లో మీరు ఆ పాస్వర్డ్లో సుమారుగా 9 నెంబర్స్ నుంచి 8 లేదా 9 నెంబర్స్ నుంచి 20 నెంబర్స్ వరకు ఉండవచ్చు అండి. మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్లో లెటర్స్ అనేవి 8 నుంచి ఒక 20, 21 వరకు ఉండవచ్చండి. కావున శ్రీవారి భక్తులు గమనించగలరు. నేను బ్యాక్ వచ్చేస్తున్నాను. ఇక్కడ నేను ఆల్రెడీ లాగిన్ అయి ఉన్నాను కాబట్టి, రిజిస్టర్ అయి ఉన్నాను కాబట్టి, srivariseva వెబ్సైట్లో రిజిస్టర్ అయి ఉన్నాను కాబట్టి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి నా పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చాన్ ఎంటర్ చేసి లాగిన్ అవుతానండి. మీకు చూపిస్తాను.